హాయ్ ఫ్రెండ్స్, తెల్లమద్ది దాదాపుగా దీనికి పేరున్న సంగతి ఎవరికీ తెలియదు. ఈ తెల్లమద్ది గుండె నొప్పికి ఒక దివ్య ఔషధంగా శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ఇది ఇరవై ఐదు మీటర్ల ఎత్తు వరకు పెరిగే ఒక వృక్షము. సాధారణంగా నీటికి సమీపంలోనే ఇవి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఆకులు కనుపులు ఒకటి లేదా రెండు చొప్పున దాదాపుగా దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయి. చాలా చిన్న పుష్పాలు నక్షత్రాలను పోలి వేలాడుతూ పచ్చటి సన్నటి కుంకుల వలె కొమ్మల చివరన వస్తూ ఉంటాయి. కాయలు కరక్కాయల పరిమాణంలో ఐదు కోణాలు కలిగి సన్నని రేకు వలె కలిగి ఉంటాయి. తెల్లమద్ది పట్టు మొత్తాన్ని చూర్ణంగా చేసి పది గ్రాముల చొప్పున వేడి పాలతో కలిపి తాగితే గుండెదడ, నొప్పి, నీరసం తగ్గి మంచి బలమును కలగజేస్తుంది. ఇది ముఖ్యంగా గుండె రోగాలతో బాధపడుతున్న వారికి ఒక అమృత సంజీవినిగా ఇటీవల పరిశోధనలో చెప్పడం జరిగింది. అందుకే దీనిని అర్జున ఎంజైమ్ అనే గుండె నొప్పి నివారిస్తుంది కాబట్టి దీనికి అర్జున అనే పేరు పెట్టడం జరిగింది. మద్దిపట్టు కషాయంను వంద ఎంఎల్ అంటే మిల్లీలీటర్లు తాగితే ఉబ్బసం ఉపశమిస్తుంది. మద్దిపట్టు కషాయము యాభై మిల్లీలీటర్లు చందనం ఒక అర చెంచా కలిపి తాగితే తరచూ ముక్కు నుంచి వచ్చే రక్తం కూడా కారడం తగ్గిపోయి నోటి వెంట పడే రక్తము, రక్తములలు శమిస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.